చిన్న చిన్న సేఫ్టీ తీసుకోలేక చనిపోతారు. దయచేసి మీరు అందరూ కూడా.
గ్రామ పంచాయతీల అభివృద్ధిలో సర్పంచ్ల పాత్ర అత్యంత కీలకమని గద్వాల్ జిల్లా కలెక్టర్ సంతోష్ పేర్కొన్నారు. ఎర్రవల్లిలో కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు నిర్వహించిన 5 రోజుల శిక్షణ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, పంచాయతీ చట్టం–2018, బడ్జెట్, ప్రభుత్వ పథకాలు, విద్య, ఆరోగ్యం, స్వచ్ఛత వంటి అంశాలపై పూర్తి అవగాహనతో గ్రామాల సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Narsingarao, Gadwal market yard chairman నల్ల హనుమంతు, డిప్యూటీ జెడ్పీ సీఈఓ నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు.
చేసి 2-3 పనులు మీరు చేసుకునే విధంగా వాళ్ళ గ్రామానికి ఏం అంతిమంగా ఎవరు ఏం చేసినా స్టేజ్ మీద ఉన్నోళ్ళం కానీ మీరు కానీ అంతిమంగా లాభం జరిగేది ప్రజలకు మాత్రమే. ప్రజలను మనల్ని ఎంతో అంటే ఎంతో నమ్మకంతో మీ అందరినీ కూడా గ్రామ సర్పంచ్ మా భవిష్యత్తు అంటే.
ముఖ్యంగా ఇక్కడ వచ్చిన సర్పంచ్ అందరికీ కూడా నా యొక్క నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్స్, మీకు అందరికీ కూడా అభినందనలు. మీరందరూ కూడా మొన్న చేసిన ఎలక్షన్స్లో ఎన్నికైనారు. నాది కూడా ఫస్ట్ ఎలక్షన్ ఉండొచ్చు, ఓన్ ట్యాక్స్ రిసిప్ట్స్ ఉండొచ్చు, బిల్డింగ్ సెంటర్లు ఉంటాయి, తర్వాత ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి, వెటర్నరీ హాస్పిటల్స్ ఉంటాయి, ప్రైమరీ వెటర్నరీ హాస్పిటల్స్ ఉంటాయి. సో ఈ ఇన్స్టిట్యూషన్స్ గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఈ అన్ని ఇన్స్టిట్యూషన్ మీద మీకు అవగాహన ఉండాలి. సో దానికోసం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.